తెలంగాణ వచ్చినప్పుడు బాగున్నది. కాంగ్రెస్ వచ్చిన నుంచి ఏ పనులు చక్కగా అయితలేవు. నమస్తే పెడతారు, పోతారు.
వైద్యము తర్వాత విద్య అవే కావాలంటున్నారు కానీ బస్సు మాత్రం వద్దని చెప్తున్నారు.
అదేం ఫ్రీ బస్ అన్న? మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిర్రు, మొగోళ్ళ మీద రేట్లు పెంచిర్రు. గుంతలు పడ్డ రోడ్లు, నీళ్ళు నిండిపోయి వర్షంలో ట్రాఫిక్లు ఎంత అంటే ప్రతి ఒక్క మనిషి విసిగిపోతున్నా ఈ గవర్నమెంట్లో. ఏ నమ్మకంతో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేసి గెలిపిస్తారన్న?
గత ప్రభుత్వం కొంత తిన్నా చేసిండు, ఇప్పుడు ఇది తినడం పడతలేదు, చేసుడు పడతలేదు. వాడు గొర్రెలు తింటే వాడు కుక్కలు తినేటోడు. నీకు ఇల్లు వచ్చిందే అన్నారు, నాకు ఎన్నికల కోటు పడ్డది ఖాతం. ఇక ఎన్నికలలో మళ్ళీ కేసీఆర్ గెలిస్తేనే నీకు ఇచ్చుడు. కేసీఆర్కి ఎత్తామా మేము? వాడి ఇయ్యకనే మేము మళ్ళీ ఎందుకు ఎత్తాం, ఎన్నిసార్లు గెలిపిస్తాము అని.
మాగంటి గోపీనాథ్ అన్నగారు ఉన్నప్పుడు చాలా కార్యక్రమాలు చాలా అభివృద్ధి చేశారు. ఇక్కడ మాకు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకే ఆయన పెద్ద దిక్కులాగా ఉండే. ఆయనను కోల్పోయాక మేము చాలా బాధపడుతున్నాము.
Welcome to Telugu now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోనైతే ఉన్నాము. ఇక్కడ ప్రజలు ఉప ఎన్నికల గురించి కానీ మనం ఏ విధంగా వీళ్ళు ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు అనేది తెలుసుకోవడానికి మాత్రం మనం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి స్థానిక ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు బైపోల్ ఎలక్షన్ కావచ్చు, జూబ్లీహిల్స్లో ఇక్కడ ప్రజల అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, కాంగ్రెస్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే అమలు చేస్తున్నారా లేదా, వీళ్ళు ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజల మధ్యలోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి అయితే మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. ఇక్కడ ఉండే వాళ్ళు వాళ్ళ ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, గత ప్రభుత్వం ఎలా ఉండే ఈ ప్రభుత్వం ఎలా ఉందనేది వాళ్ళతో మాట్లాడి మనం తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేద్దాం. అన్న, ఒకటి మనం చూసుకోవచ్చు, ఇప్పుడు బైపోల్ ఎలక్షన్ రాబోతున్నాయి జూబ్లీహిల్స్లో, ఇంకోటి స్థానిక ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. మీరు ఏ పార్టీకి మద్దతు ఇస్తున్నారు ఎక్కువ ఇక్కడ?
మేమైతే బీఆర్ఎస్కి మద్దతు ఇస్తున్నాం అన్న. బీఆర్ఎస్ నుంచే మొత్తం అంతా ప్రతి వన్ సైడ్ ఓటెడ్ మొత్తం బీఆర్ఎస్ నుంచే ఉంటాము. ఎందుకంటే బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి గురించి అయితే చాలా ఉంది, అదైతే అందరికీ తెలిసిందే. చెప్పాలంటే చాలా ఉంది, ఒకసారి చెప్పమంటే చెప్తాను మరి.
చెప్పండి అన్న, అంటే ఎందుకు ఎక్కువగా బీఆర్ఎస్కి మద్దతు ఇస్తున్నారు ఇక్కడ ప్రజలు?
అన్న, బీఆర్ఎస్కి మద్దతు ఎందుకు ఇస్తున్నామంటే కేసీఆర్ ఉన్న టైంలో ప్రతి ఒక్క మనిషికి ఎట్లుంటుండే అంటే పింఛన్ టైంకి వస్తుండే, కరెంటు పోకపోతుండే, మళ్ళా ప్రతి ఒక్కటి అనేది కంపల్సరీ ఉంటుండే అన్న. ప్రతి ఒక్క అభివృద్ధి చేసింది మొత్తం కేసీఆర్ గవర్నమెంటే. రోడ్లు కానీ, సచివాలయం కానీ, మళ్ళా కేబుల్ బ్రిడ్జ్, ప్రతి ఒక్క రోడ్లు ప్రతి ఒక్కటి అయితే మంచిగా ఉంటుండే అన్న కేసీఆర్ గవర్నమెంట్ చేసినప్పుడు. ఇప్పుడు ఏం చూసుకున్నా కూడా ప్రతి ఒక్కటి ఏం లేదన్న. గుంతలు పడ్డ రోడ్లు, నీళ్ళు నిండిపోయి వర్షంలో ట్రాఫిక్లు ఎంత అంటే ప్రతి ఒక్క మనిషి విసిగిపోతున్నా ఈ గవర్నమెంట్లో. అందుకని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి మేము కంపల్సరీ ఫుల్ మద్దతు ఇచ్చి బీఆర్ఎస్కి వన్ సైడ్ ఓటేసి మేము జూబ్లీహిల్స్ నుంచి బీఆర్ఎస్ పార్టీనే గెలిపించుకుందామని చెప్పేసి చూస్తున్నాం అన్న.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ కూడా 6 గ్యారెంటీలు అనేవి ప్రవేశపెట్టారు, అవి మీకు ఏమైనా అందుతున్నాయా? అవి
అందులో ఇప్పటివరకు ఒక గ్యారంటీ కూడా మాకు అందలే అన్న. ఉచిత కరెంట్ అన్నారు, మాకు ఇప్పటివరకు ఉచిత కరెంట్ రాలేదు. ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ ఒకటే అందిందన్న, మిగతాదంటూ ఏమీ లేదు.
ఆ,
ఫ్రీ బస్ అంటారు, దానిలో లేడీస్కి ఏమో ఫ్రీగా చెప్తారు బస్సు, జెంట్స్కి ఏమో డబల్ ప్రైస్లో టికెట్లు వేస్తారు.
ఆ, ఆ,
ఇప్పుడు ఇక్కడ నుంచి మేము మెహదీపట్నం పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా కూడా 15 రూపాయలు ఉన్న టికెట్ వచ్చేసి 50 రూపాయలు, 40 రూపాయలు, 70 రూపాయలు అయిపోయింది అన్న బస్సుకి.
ఉమ్,
అదేం ఫ్రీ బస్ అన్న? మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిర్రు, మొగోళ్ళ మీద రేట్లు పెంచిర్రు. 6 గ్యారంటీలు అన్నారు, ఉచిత కరెంట్ అన్నారు, మహిళలకు స్కూటీలు అన్నారు, మళ్ళా మహిళలకు 2500 రూపాయలు నెలకి ఇస్తామని చెప్పేసి అని అన్నారు. ఇవన్నీ లేవు. ఉత్త ఫ్రీ బస్ ఒకటే అమలు చేసినాక ఏమొచ్చిందన్న అక్కడ 6 గ్యారంటీలల్లా?
ఉమ్,
దాని తర్వాత ఇంకోటి పక్కన పెడితే 6 గ్యారంటీలలో ఏమేమి ఇచ్చిరన్న? ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిన అన్నారు.
ఉమ్,
ఇందిరమ్మ ఇల్లులు ఎవరికి వచ్చినాయి అన్న? ఒక్కొక్కరికి రాలేవు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు రాలేవు, 2500 పింఛన్ రాలేవు, పిల్లలకి స్కూటీలు ఇస్తున్నారు కాలేజ్ చదువుకునేటోళ్ళకి, స్కూటీలు వచ్చినాయన్న ఎవరికి రాలేవు. వచ్చింది ఏందన్నా ఖాళీ ఫ్రీ బస్ ఒకటే వచ్చింది. ఏ నమ్మకంతో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేసి గెలిపిస్తారన్న?
ఉమ్,
అందుకే బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పిన హామీలన్నీ వచ్చినాయి అన్న. డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి, కరెంటు 24 గంటల కరెంట్లు వచ్చినాయి. ఊర్లలో సైడ్ చూసుకుంటే మాత్రం పొలాలకు వాటర్ వచ్చినాయి. ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్కటి మంచిగా ఉందంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ మంచిగా ఉందన్న. కాంగ్రెస్లో అయితే ఏమి లేదు, అందరు రోడ్డు మీదకి వచ్చి బతుకుతురు అన్న. హైడ్రా వచ్చి మొత్తం ఇల్లు లేకుండా మొన్న ఒక పిల్లోంది చూస్తే టీవీలో ఏడుచుకుంటా మా బతుకు రోడ్డు మీద వేసిండు, మాకు తిన్నికి అన్నం లేదు, ఏం లేదు, వాళ్ళ ఇంట్లో పోయి పడుకోవాలని అడిగిండు. చిన్న పిల్లోడు 5 సంవత్సరాలు ఉంటాడు. అంత పిల్లోడు ఎంత బాధపడుతుండంటే కష్టపడి కట్టుకున్న ఇల్లు, ఆ ఇల్లుల గురించి ఎంతమంది ఎంత బాధపడి ఉండొచ్చు అన్న?
ఉమ్,
ఇంత కష్టాలు పెట్టిన కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటు ఎందుకు వేస్తామన్న?
ఉమ్.
అందుకే మేము వేయమన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటుకు, బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఓటేస్తాం.
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడాలు ఏమున్నాయి?
గత ప్రభుత్వం కొంత తిన్నా చేసిండు.
ఆ,
ఇప్పుడు ఇది తినడం పడతలేదు, చేసుడు పడతలేదు, ఏం లేదు.
ఆ,
మాటలు వాగ్దానం చేసిండు అంతే, పని మాత్రం ఏం చేస్తలేడు.
ఆ,
ఇల్లు మాత్రం ఇచ్చిండే, ఇందిరమ్మ ఇల్లు మాత్రం ఇచ్చిండు.
ఆ,
ఆ గత ప్రభుత్వం తప్పింది, మోసం చేసిండు.
ఆ,
ఈ సంవత్సరం ఇప్పుడు మాత్రం ఇల్లు మాత్రం ఇస్తాడు, కట్టుకున్నోనికి ఇల్లు ఇస్తాడు, కరెంటు బిల్లులు మాబిల్ చేసిండు.
ఆ, ఆ, ఆ,
ఒకవేళ అచానకులో తప్పిపోయిన వాళ్ళే మాత్రం అది రీకవర్ చేస్తలేడు.
ఆ,
మళ్ళా ప్రజా పరిపాలన పెట్టి ఏమైనా తప్పిపోయిన వాళ్ళు ఉంటే మళ్ళీ సరి చేద్దాం అన్న ఆలోచన వత్తలేదు. ఏ ఆఫీసర్లకు వత్తలేదు, ఎమ్మెల్యేలకు వత్తలేదు, ఎంపీలకు వత్తలేదు.
ఆ. ఎందుకు మరి ఇట్లాంటి ఆలోచన ఎందుకు వస్తలేవు మరి?
వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే వీళ్ళు ఏం చేస్తారు, గెలిచినా అయిపోయింది అంతే, ఇంకేం చేస్తారు?
ఆ, ఆ,
గద్దెనెక్కి కూర్చున్నారు
మళ్ళా ఎలక్షన్లు వస్తే కదా వీళ్ళతో అవసరం.
ఇక మతికొచ్చేది.
ఆ.
అలా
మళ్ళీ ఇప్పుడు మీకు 6 గ్యారెంటీలు ఏమైనా అందుతున్నాయా మరి?
ఏమంతలేవు. ఇప్పుడు 2500 ఆడోళ్ళకు ఇస్తామన్నారు,
ఆ,
అవి అన్నారు బతుకమ్మ చీరలు అన్నారు.
బతుకమ్మ చీరలు అన్నాడు, బతుకమ్మ పండుగ అయిపోయింది, చీరలు రాలేదు.
ఆ,
ఇప్పుడు ఆ అమ్మాయిలకు స్కూటర్లు ఇస్తామని అన్నాడు, ఇది లేదు, ఏది లేదు.
ఆ, ఆ.
అట్లా ఉత్తగానే నడిపి
మరి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ఇట్లా అయితేనే మరి ఎట్లా పరిస్థితి ఎట్లున్నది మీ కాడ?
పరిస్థితి ఉన్నదంటే పనులు చేసిన వాళ్ళకు ఓటేస్తారు, వ్యక్తిత్వాన్ని బట్టి ఓటేస్తారు. గ్రామంలో మంచి మనిషి ఈయనే, మంచోడు ఈయన గెలిపించుకుందాం, పనులు చేస్తాడు అన్న ఆలోచన ఎమ్మడి చేస్తారు. అలాంటి వాడే గెలుస్తాడు.
మీ కాడ ఎట్లుంది? ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు?
ప్రస్తుతానికి టీఆర్ఎస్ లేదయ్యా. ఇప్పుడు ప్రజెంట్లా గవర్నమెంట్ ఇప్పుడు ఉన్నది మనకు ఫామ్లో ఉన్నది కదా, ఇక దీనికి మొక్కనే చూస్తాను. కొన్ని సరే
మరి ఎందుకు ఈ 6 గ్యారెంటీలు అందినప్పుడు దీనికి ఎందుకు చూస్తారు మరి?
మరి ఇక చేసేటోడు ఎవరున్నాడుగా?
భవిష్యత్తులో వస్తాయో అన్న ఆశ ఉంటుంది కదా.
వీడు కాకపోతే వాడు గొర్రెలు తింటే వీడు కుక్కలు తినేటోడు. ఇప్పుడు మాట చెప్తానా, వాడు చేస్తాడని నమ్మకం ఉన్నదా? లేదు. అంతే. ఇండ్లు వచ్చే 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 అన్నాడు, అందరికి పేర్లు ఇచ్చినాము. కేసీఆర్ పీరియడ్లా లాస్ట్ పీరియడ్లా నీకు ఇల్లు వచ్చిందే అన్నారు నాకు. రేపు కాక ఎల్లుండి ఎన్నికల కోటు పడ్డది.
అరే
ఎట్లా సార్ మరి ఎట్లా? ఈ లీడర్లను బజార్ లీడర్లు, బుడ్డ బుడ్డ లీడర్లు ఉంటారు చూడు ఊళ్ళోళ్ళు, వీళ్ళందరికీ నీకు వచ్చిందే కట్టుకోపో, ఇక నువ్వు కట్టుకో వచ్చినట్టే అని అన్నారు అందరికీ, ఈ వచ్చిన వాళ్ళందరికీ. రేపు కాక ఎల్లుండి ఎన్నికల కోటు పడ్డది. అయ్యో ఎన్నికల కోటు పడ్డది కాతాం. ఇక ఎన్నికలల్లో మళ్ళీ కేసీఆర్ గెలిస్తేనే నీకు ఇచ్చుడు. కేసీఆర్కి ఎత్తామా మేము? వాడి ఇయ్యకనే మేము మళ్ళీ ఎందుకు ఎత్తాం, ఎన్నిసార్లు గెలిపిస్తాము అని. ఫస్ట్ సారి అయిపోయింది, సెకండ్ సారి అయిపోయింది, మూడోసారి గెలిపిస్తాం అన్న ఆలోచన వీళ్ళకు ఉన్నది ప్రజలకు.
2 సార్లు ఇచ్చారు 2 సార్లు ఇచ్చారు కదా, మళ్ళీ
మరి యూరియా కష్టాలు రైతులకు ఇబ్బంది అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వంలో అని అంటారు, మరి ఏం చెప్తారు మీరు దీనిపైన?
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు కూడా కాదు, అదే అర్థం చేసుకోవాలి. అప్పుడు మనకు సింధూరు ఆపరేషన్ జరిగింది కదా, దానివల్ల చైనా మనకి ఇచ్చే దిగుమతిని కొద్దిగా లేటుగా వచ్చిందట. కొన్ని 50,000 మెట్రిక్ టన్నులు ఏమో, దానివల్ల లేట్ అయింది అని చెప్పిండ్రు. ఇప్పుడు వీళ్ళ తప్పేమున్నది? ఫ్యాక్టరీోడు యథావిధిగా ఎల్లకాలం తయారు చేసినట్టు తయారు చేసి వాడు పంపిస్తే వీడు వద్దంటాడా? ఈ ప్రభుత్వం వాడు వద్దని ఆపుతాడా? లేకపోతే వీడికి ఇట్లా గోదాములలో పెట్టుకొని వీడు చిల్లర అమ్ముకుంటాడా ఎక్కువ రేటు?
బ్లాక్ మార్కెట్
అలా అది కాదు. కానీ ఆ సింధూరు వల్ల కొద్దిగా ప్రాబ్లాలు జరిగినాయి. మరి పైసలు అందకనో లేకపోతే ప్రభుత్వానికి దేని వలనో కొద్దిగా లేట్ అయింది. లేట్ అయిన వస్తడం వాస్తవమే, అందరి ముచ్చట కూడా వాస్తవమే. అంతలేవు. అగ్రికల్చర్ ఆఫీసర్ నుంచి వచ్చి ఆఫీసర్లు వచ్చి టోకెన్లు కూడా రాసి ఇచ్చిండ్రు. ఆ టోకెన్లు పట్టుకొని పోతే ఈ నుంచి వెళ్ళాక అవతల బజార్ అంత దూరం లైను. ఈ ఒక్క ముగ్గురు ఉన్నదనంగా బత్తాలు అయిపోవుడు. ఉండి ఉండి పొద్దున్న నుంచి 4 బాటిల్ కొనుక్కొని మంచిలు తాక్కుంటా ఎండలో శక్తిని పట్టుకొని నిలబడి నిలబడి ఇక వస్తాయి వస్తాయి వస్తాయి, ముగ్గురు ఉండగానే అయిపోయినాయి కదా.
అయిపోతుంది.
నానో యూరియా కొనుక్కొని కొడతాను, నానో యూరియా అని కొత్తగా వచ్చింది. అదే అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి అది నిలబడి అంటాడు, ఈ బాధలు ఎందుకు పడతానులే, కొత్తగా నానో యూరియా వచ్చింది, అది కొట్టింది సేమ్ పని చేస్తుంది, ఇది 40% పని చేస్తే అది 100% పని చేస్తుంది, నానో యూరియా కొట్టుకొని మీ యూరియా కొరకు అగసట్లు ఎందుకు పడతాను అని అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్తాడు. ఇక ఇది పరిస్థితి పల్లెటూళ్ళల్లో. ఈ అకాల వర్షాలలో ఉన్న పత్తులు ఎండిపోయినాయి, ఈ వడ్లు కూడా బండే రోకు లేదు. మార్కెట్కి పట్టుకొని పోతే అన్న ఇంతో అంతో సరుకు పట్టుకొని పోతే గవర్నమెంట్ 8,100కు ఫిక్స్డ్ చేసింది CCI. వాడు 3,000 కంచెలు కొంటాడు, 4,000 పెడతాడు.
నేను ఎల్ఎన్ నగర్‌లో 17 ఇయర్స్‌గా ఉంటున్నాను.
మాకు తెలిసినప్పటి నుంచి మేము బీఆర్ఎస్కే మద్దతు ఇస్తున్నాము. ఎందుకంటే ఈ బస్తీలో మాగంటి గోపీనాథ్ అన్న ఉన్నప్పటి నుంచి ఏమన్నా మా అవసరాలు ఏమన్నా చెప్పాలన్నా అన్నకే అమ్మాజీ గారి ద్వారా మేము చెప్పేవాళ్ళము. ఆయన వెమ్మటే రెస్పాండ్ అయ్యేవాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు మేము ఎప్పుడూ అసలు చూడలేదు కూడా ఈ బస్తీలోకి రావటం కానీ, మా సమస్యలు వినటం కానీ అలాంటివి. అందుకని ఇప్పటికీ మేము బీఆర్ఎస్కే సపోర్ట్ ఇస్తాము.
మరి ఓకే, అంటే కాంగ్రెస్ ఇప్పుడు అమలు చేసిన 6 గ్యారెంటీలు మీరు ఏమైనా అందుకున్నారా ఇప్పటివరకు?
మా బస్తీ మొత్తం అంతే. అందుకున్నాము, అలా అందుకోలేదని అయితే చెప్పలేము. కరెంట్ బిల్ అయితే మాకు ఇస్తున్నారు. మిగిలినవి కూడా ఇస్తే బాగుంటుంది అని మేము అనుకుంటున్నాం.
అమ్మ, గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వం గల అభివృద్ధి ఎలా ఉంది ఇక్కడ?
మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే అన్నీ అభివృద్ధి, అన్ని ఏ కార్యక్రమాలైనా అన్నీ బాగా జరిగాయండి. కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల 6 గ్యారంటీలు అన్నారు, ఏ ఒక్క గ్యారంటీ కూడా మాకు అందలేదు. ఒక్క నెల 2 నెలలు గ్యాస్ సబ్సిడీ, అది 500 గ్యాస్ అన్నారు. ఒక్క నెల 2 నెలలు, మళ్ళీ తర్వాత ఏది లేదు, ఏవి కూడా జరగలేదు. మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే అన్నీ బాగుండే. వృద్ధుల పెన్షన్స్ కానీ, మహిళ ఇవి షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి అవన్నీ కూడా కేసీఆర్ గారు హయాంలో అన్నీ బాగా జరిగాయి. రైతు బంధు కానీ ఏవైనా ఇప్పుడు ప్రజలకే తెలుస్తుంది కదండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 ఏళ్లలో ఎట్లా ఉంది అని. అందుకని మేము బీఆర్ఎస్కే సపోర్ట్ చేస్తామండి.
మళ్ళీ ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా బైపోల్ ఎలక్షన్ రాబోతున్నాయి, మళ్ళీ ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు మీరు ఇక్కడ?
మేము బీఆర్ఎస్కే ఇస్తామండి. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ అన్నగారు ఉన్నప్పుడు చాలా కార్యక్రమాలు చాలా అభివృద్ధి చేశారు ఇక్కడ. మాకు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకే ఆయన పెద్ద దిక్కులాగా ఉండే. ఆయనను కోల్పోయాక మేము చాలా బాధపడుతున్నాము. ఇంట్లో పెద్ద దిక్కు లేనట్లు మేము ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే ఆయన ఎనీ టైం ఎప్పుడైనా ఫోన్ చేయంగానే వెంబడే రెస్పాండ్ అయ్యేవాళ్ళు. అట్లా ఉండేదండి మాకు. ఇప్పుడు అందుకనే మేము మేడంకి, సునీత మేడం గారికి సపోర్ట్ చేసి ఆమెను గెలిపించుకోవాలనుకుంటున్నాము.
Jubilee Hills by elections Maganti Gopinath గారు చనిపోయిన తర్వాత వస్తున్న ఎలక్షన్స్కి Maganti Sunitha గారు నిల్చుంటున్నారు. ప్రతి ఒక్కరూ సునీత గారికి ఓట్లేసి గెలిపించాల్సింది, టీఆర్ఎస్ని గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ వర్క్ పర్పస్ మాగంటి గోపినాథ్ గారు ఉన్నంతకాలం డబుల్ ఇన్లు బెడ్రూమ్లు కానీ, మంచినీటి వసతులు కానీ, రోడ్లు కానీ ప్రతి ఒక్కటి దగ్గరుండి చూశారండి, చేశారు మాగంటి గోపినాథ్ గారు. ప్రతి ఒక్కరికి అండదండలు కళ్యాణ లక్ష్మి విషయంలో కానీ ప్రతి ఒక్క పథకం చేరే విధంగా చూశారండి. ప్రతి ఒక్కరూ అవి గుర్తుపెట్టుకొని ప్రజలందరూ Maganti Sunitha గారిని గెలిపిస్తారని, బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా 6 గ్యారెంటీలు అమలు చేశారు, మీకు ఏం అందలేదా మరి ఇప్పటివరకు?
మాకైతే ఏం రాలేదండి. కరెంటు బిల్లు లేదో ఫ్రీ అన్నారు, ఒకటి కూడా రాలేదు. మాకు వచ్చి 5 మీటర్లు ఉన్నాయి, 1 మీటర్ కూడా కరెంటు బిల్లు ఫ్రీగా వచ్చింది లేదు. మాకైతే జరుగుతుంది అది. మాకైతే బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపినాథ్ గారు ఉన్నప్పుడు మంచిగా జరిగింది.
ఇప్పుడు ఉన్నది, ఏం పనులు చేస్తుందని?
అప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు బాగున్నది. కాంగ్రెస్ వచ్చిన నుంచి ఏ పనులు చక్కగా అయితలేవు. సరే సరే చేస్తాము అన్నారు. ఆడపిల్లలకి 2500 ఇస్తాము అన్నారు. పింఛన్ ఇస్తా అన్నారు, పింఛన్ ఇయ్యలేదు. ఏది ఇస్తా అంటారు, నమస్తే పెడతారు, పోతారు. అమ్మ అన్నీ అవుతాయి అని అంటారు, ఏవి చేయరు. అన్నీ మాకు కరెక్ట్ కావాలంటే కేసీఆర్ అన్న ఉన్నప్పుడు అన్నీ కరెక్ట్ అయిన ప్రభుత్వంకి. మళ్ళీ గోపీనాథ్ అన్న ఇప్పుడు 4 నెలలు 3 నెలలు అయ్యి చనిపోయాడు. ఆయన చచ్చిపోయి నుంచి చాలా బస్సులో కూడా ఏమి చక్కగా ఏం లేవు. ఈ వచ్చే ఎలక్షన్లల్లో గోపీనాథ్ భార్య నిలబడుతుంది, వదినమ్మ రావాలని ట్రై చేస్తున్నాము. అంతా వదినమ్మ రావాలి ఇక్కడ. గోపీనాథ్ పేరు నిలబెడితే మాకు వదినమ్మ ఉన్నది అంటే మాకు అన్నగారు ఉన్నట్టు, తోడబుట్టిన కన్నా అన్న అంటే వదిన నిలబడ్డది, ఆడపిల్లలకి మహిళలకి మంచి చేస్తుంది అన్నట్టు ప్రభుత్వం మాకు మంచి కావాలి తెలంగాణ అని చెప్తున్నా. మాకు అంగన్వాడీ కూడా పర్మనెంట్ చేయాలి. మేము సీనియర్టీ ఎన్ని సంవత్సరాల నుంచి, నేను 28 సంవత్సరాలు అవుతుంది అంగన్వాడీ చేయబట్టి. 160 రూపాయల నుంచి చేశాను నేను. ఇప్పుడు నాకు జీతం పెరగలే. ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు చూస్తే ఏమంటారు, జీతాలు ఎక్కువనే అంగన్వాడీకి అంటారు. టీచర్లకు జీతాలు ఏం తక్కువనే, పని ఎక్కువ, ఆయలకు పని ఎక్కువ, పైసలే లేదు. గవర్నమెంట్ కావాలి మాకు. ఏ గవర్నమెంట్ వచ్చినా అంగన్వాడీ వాళ్ళకి చాలా కావాలి. మేము అన్నిట్లలో పోతాము, మమ్మల్ని ఏం చేస్తారు ఇట్లా అట్లా అని కన్ను మూసి డొప్ప కొడతారు. కన్ను మూయకుండా ఆడపిల్లలకి మంచి ప్రభుత్వం అని అంటుంటే ఏమి చేస్తలేరు. కరెక్ట్ చేయాలి పని, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా కరెక్ట్ చేస్తేనే ఓటు వేయడానికి హక్కు ఉంటుంది. ఓటు వేస్తున్నాము అది ఇది అంటారు. మొన్న అక్కడ చీరలు వంచి పెడతా అంటే లైన్లో పోయి కాలు నొప్పి ప్రాబ్లం అంటే ఇది కాలు జారి పడ్డా నేను.
అది కాదు, ఇప్పుడు మరి 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టారు కాంగ్రెస్ పార్టీ, మీకు ఏం అందలేదా మరి?
కాంగ్రెస్ పార్టీ నుంచి ఏం అందలే, అన్నీ చేస్తాము చేస్తాము అంటున్నారు, ఏం అందలే మాకు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి.
మరి ఇక్కడ ఎవరిని గెలిపించుకుంటాం అనుకుంటున్నారు మీ బస్సు వాసులు?
మా బస్సి వాసులు అంటే మా తెలంగాణ కావాలి, మాకు గోపీనాథ్ అన్న వస్తాడు అని మాకు నమ్మకం ఉంది. వదినమ్మ నిలబడ్డది అని మేము ట్రై చేస్తున్నాం, వదినమ్మ రావాలి.
6 గ్యారంటీలు ఇస్తాను అవి లేడు, మళ్ళా ఏం బి చేయలేడు ఆయన. ఇప్పుడు తెలంగాణ రావాలని కోరుకుంటున్నాము. తెలంగాణ వస్తే మాకు అన్నీ మళ్ళీ డబల్ బెడ్రూమ్ ఇస్తే మాకు మంచిగా. ఏం లేదు మాకు ఇక్కడ, అందరం అనాథ లేకున్నాము, కూలి పని చేసుకొని బతుకుతాము. మాకు డబల్ బెడ్రూమ్ ఇచ్చి మాకు అన్నీ మంచిగా చూసుకుంటే మంచిగా.
మరి ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలు అలా నెలకు 1500 అవన్నీ ఇస్తున్నామని చెప్తున్నారు.
యా గ్యారంటీ లేదు, యాది లేదు, రూపాయి లేదు. ఎవరికి ఇస్తున్నారో ఎవరికి చేస్తున్నారో అవన్నీ మాకు ఏమీ లేవు.
మళ్ళీ ఇక్కడికి లీడర్లు ఇట్లా ఎవరు రారా మీ ఇంటికాడికి?
లీడరు రారు, ఎవరు రారు, ఎవరు వస్తారు? వచ్చినప్పుడు ఓటేమని వస్తారు, ఓటు లేకపోతే రారు ఎవరు, అంతే.
మళ్ళీ ఇక్కడ ఎవరు గెలిపించుకుందాం అనుకుంటున్నారు మీరు?
ఎవరినంటే గోపీనాథ్ అన్న భార్య గెలిపించుకుందామని చూస్తున్నాం అట్లా.
మళ్ళీ ఇప్పుడు కరెంట్ బిల్లు ఫ్రీ అంటారు.
కరెంట్ బిల్లు మాకు ఫ్రీ లేదు, ఎవరికి ఉన్నదేమో కానీ మాకు ఫ్రీ లేదు.
అమ్మ, ఇప్పుడు మరి జూబ్లీహిల్స్లో బైపోల్ ఎలక్షన్ రాబోతున్నాయి, ఎవరికి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు మీరు?
బీఆర్ఎస్కే సపోర్ట్ వస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు 2500 6 గ్యారెంటీలు ఏవి ఇవ్వలేదు. ఓన్లీ ఒక బస్సు మాత్రం పెట్టారు, కానీ అది చాలామంది వద్దంటున్నారు. వైద్యము తర్వాత విద్య అవే కావాలంటున్నారు, కానీ బస్సు మాత్రం వద్దని చెప్తున్నారు. పెన్షన్స్ లేవు. ఇక గవర్నమెంట్ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్నారు, ఇదివరకు ఇండ్లు కూడా లేవు.
మళ్ళీ ఎందుకు బీఆర్ఎస్కి ఎందుకు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే పోయిన ప్రభుత్వం చాలా బాగా చేసింది, ఈ ప్రభుత్వం ఏవి గ్యారంటీ ఇవ్వలేదు, ఏం చేయట్లేదు.
ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికి మీరు?
కానీ బీఆర్ఎస్ రావాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు?
అందరూ అదే కోరుకుంటున్నారు.
అంటే మళ్ళీ బీఆర్ఎస్ వస్తే మళ్ళీ మంచిగా చేస్తా అని మీరు అనుకుంటున్నారా?
ఇంతకుముందు పరిపాలన చాలా బాగుండేది, ఇప్పుడు పరిపాలన అంత బాగలేదు. అది బీఆర్ఎస్ వస్తే పరిపాలన చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం.
అంటే ఇక బీజేపీ కూడా ఉన్నది, మరి దానికి కూడా ఒక ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది, మరి దానికి ఏమైనా ఇచ్చే అవకాశాలు ఉన్నాయా మీరు ఇక్కడ?
ఇప్పుడు కాంగ్రెస్నే లెక్కలేదు, బీజేపీ కూడా లెక్కలేదు, కానీ బీఆర్ఎస్ఏ రావాలి.
బీఆర్ఎస్ రావాలంట. ఓకే అమ్మ, thank you.